Hello friends, welcome to HLNT channel. ఇవాళ బ్లాగ్ వచ్చేసి పిల్లల లంచ్ బాక్స్ వచ్చేసి కిచడీ చేస్తున్నాను. అది నార్మల్గా చేసే కిచడీ కంటే కొంచెం జారుగా చేస్తున్నాను. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే కుక్కర్ పెట్టుకొని కావాల్సినంత నెయ్యి, ఆయిల్ వేసుకొని, ఇంకా ఓల్ గరం మసాలా అంటే దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, బిర్యానీ ఆకు వేసుకొని, ఇంకా బిర్యానీ ఆకు వేసుకోకపోయినా ఏం కాదు, కిచడీ కాబట్టి దాంట్లో కొద్దిగా జీలకర్ర, ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా వేగిన తర్వాత వెజిటేబుల్ ముక్కలు, టమాటా, ఇంకా క్యారెట్, బీన్స్ మీ దగ్గర ఏముంటే అవి వేసుకోవచ్చు, బఠానీ అవన్నీ వేసుకోవచ్చు. ఇంకా అవి కూడా కొంచెం వేగిన తర్వాత కారం, ఉప్పు, కొద్దిగా పసుపు, గరం మసాలా వేసుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ వైజ్. ధనియాల పొడి వేసుకోకపోయినా కానీ కొంచెం జీలకర్ర పొడి వేసుకుంటే స్మెల్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఇది మంచిగా వేగిన తర్వాత వాటర్ వేసుకోవాలి. నేను రైస్ అండ్ పప్పు ఎట్లా తీసుకున్నానంటే ఒక కప్పు రైస్కి ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. ఇంకా వాటర్ వచ్చేసి 6 గ్లాసెస్ నుంచి 8 గ్లాసెస్ వరకు పోసుకోవచ్చు. మరీ చిన్న పిల్లలు, 1 ఇయర్ బిలో పిల్లలు, 1.5 ఇయర్, 2 ఇయర్స్ అట్లా పిల్లలు అనుకున్నప్పుడు 8 గ్లాసెస్ వరకు పోసుకోండి. నేనైతే 6 గ్లాసెస్ పోసుకున్నాను. కొంచెం మా పిల్లలు నవలలేస్తారు అట్లా కాబట్టి ఇంకా అట్లా చేసుకున్నాను. మీరు మరీ కొంచెం కావాలంటే 8 గ్లాసెస్ అట్లా పోసుకోవచ్చు. పోసుకొని గిన్నెలో కూడా చేసుకోవచ్చు. ఫైనల్గా ఇంకా విజిల్ వచ్చేసింది. విజిల్ వచ్చేసి ఒక 2-3 విజిల్స్ అట్లా మీ కుక్కర్ విజిల్ని బట్టి, ఇంకా వాటర్ అంతా ఇట్లా ఇంత పొడి పొడిగా వచ్చేటట్టు ఒక 3-4 విజిల్స్ అట్లా వదిలేస్తే సరిపోతుంది. అది సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3-4 విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా కుక్ అవుతుంది మంచిగా. మీరు ఇంకా 2కి 4 గ్లాసులు పోసుకోవాలనుకుంటే కొంచెం పొడి పొడిగా ఉంటుంది రైస్ అనేది. నేను ఎందుకో కొంచెం ఇట్లా చేయాలి, కొంచెం సాంబార్ రైస్ లాగా అని చెప్పేసి ఇలా చేశాను. ఫైనల్గా పిల్లలకి అయితే నచ్చింది. లంచ్ బాక్స్ పెట్టేటప్పుడు ప్రతిసారి నేను ఇలా ప్లేట్లో పెట్టి ఆరిన తర్వాతే బాక్సులో పెడతాను. అది కూడా చేత్తో ఏమి ముట్టుకోను, ఇంకా గంటితో కానీ స్పూన్తో కానీ వాళ్ళ లంచ్ బాక్స్లో పెట్టేస్తాను. ఒకసారి ట్రై చేయండి ఇది కూడా. ఇంకొచ్చేసి స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంది, పిల్లలకి నచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఇంట్లో చేసుకునే పనులు, బట్టలు ఏమన్నా ఉంటే ఇంకా ఎప్పుడెప్పుడే మడత పెడతాను. ఒకవేళ పనిలో తీరకుండా ఉంటే ఎక్కువ బట్టలు అట్లా ఉన్నప్పుడు ఒక చైర్లో అట్లా వేసి పెట్టేసి ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత టీవీ చూసుకుంటా కానీ, లేదా ఇంకా టీవీలో ఏమన్నా సాంగ్స్ అట్లాంటివి పెట్టుకుంటా బట్టలు మడత పెడతాను. ఇంకా కిచెన్లో మనం కూర్చొని చేసే పనులు ఏమన్నా ఉంటే చేసుకుంటాను. బట్టలన్నీ మడత పెట్టేశాను, కొన్నే ఉన్నాయి, ఇంకా అవి వరకు మడత పెట్టేశాను. వాషింగ్ మిషన్ వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా పాటలు పెట్టుకొని వినుకుంటా. ఇంకా ఎండు కొబ్బరి చిప్పలు ఏంటంటే మామూలుగా ఎప్పుడన్నా కొబ్బరి చిప్ప సగం యూజ్ చేసి సగం అట్లా ఉందంటే లోపల వేయకుండా డోర్లో వేస్తే ఎండు కొబ్బరి చిప్పలు అవుతున్నాయి. నేను అలానే ఎప్పుడన్నా మర్చిపోయినా యూజ్ చేయకుండా ఉన్న కొబ్బరి చిప్పలు అట్లా ఉంటే అట్లా కొంచెం ఫ్రిడ్జ్లోనే కొంచెం ఎండుగా అయిపోతే మళ్ళీ ఎండకు పెట్టేశాను. ఒక 3-4 డేస్ మంచి ఎండకు పెట్టాను. పెడితే ఇంకా మంచిగా డ్రైగా అయినాయి. సరే వీటితో లడ్డూలు అట్లా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఏదన్నా వంటల్లో అట్లా యూజ్ చేసుకోవచ్చు అని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. కట్ చేసి తురుముకొనైనా తురుముకోవచ్చు, లేదా మిక్సీ అని పట్టుకోవచ్చు. ఇట్లా చిన్న ముక్కలు కట్ చేసి ఇంకా అట్లా పాటలు వినుకుంటా కట్ చేసి ఒక డబ్బాలో అయితే పెట్టుకున్నాను. ఇంకా మిక్సీ పట్టుకొని లడ్డు ప్రిపేర్ చేసుకోవచ్చులే అని. ఇంకా నెక్స్ట్ వీడియోలో నేను ఎన్ని రకాల లడ్డూలు ప్రిపేర్ చేస్తాను, హెల్తీగా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు తినొచ్చు అనే విధంగా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి మిస్ చేయకుండా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బెల్లం కూడా ఇంకా 1 కిలో తీసుకుంటాను నెలకి, అది కూడా ఇట్లా తురుము పెట్టుకున్నాను. ఇంకొచ్చేసి తిరుపతి వెళ్ళే ముందు రోజు అందరము జుట్టుకి హెయిర్ ప్యాక్ లాగా వేసుకున్నాము. హెయిర్ ప్యాక్ ఏం కాదు, ఇది పెట్టుకోవడం వల్ల ఏంటంటే జుట్టులో డాండ్రఫ్, ఇచ్చింగ్ అట్లాంటివి ఏమన్నా ఉన్నా కానీ క్లియర్ అవుతాయి. ఇప్పుడు వచ్చేసి వర్షాకాలం కాబట్టి డాండ్రఫ్ ఎక్కువగా ఉంటుంది. ఇందులో వచ్చేసి కొద్దిగా కొబ్బరి ముక్కలు, ఒక హాఫ్ చిప్ప కొబ్బరి, ఇంకా మందారం ఆకులు ఒక 10-15, ఇంకా నెక్స్ట్ వచ్చేసి వేపాకులు. మీకు ఎంతమంది పెట్టుకోవాలి, ఎంత జుట్టు ఉందనేది క్వాంటిటీ చూసుకోండి. కావాలంటే ఇందులో అలోవెరా కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ వాటర్ అనేది తక్కువగా వేసుకోండి, ఎందుకంటే మనం ఇట్లే పేస్ట్గా పెట్టుకునే దానికంటే ఇట్లా క్లాత్లో ఫిల్టర్ చేసి పెట్టుకుంటే ఏంటంటే మనకు ఆకులు అనేది జుట్టులో లేకుండా మంచిగా ఉంటుంది. ఇంకా రిజల్ట్ మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు వర్షాకాలం ఏంటంటే ఎక్కువగా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ డాండ్రఫ్ ఉండడం, పేలు పడడం, ఇంకా కుంకుడుకాయలు యూజ్ చేస్తే ఓకే, షాంపూస్ కూడా మనం అప్పుడప్పుడు యూజ్ చేస్తాం కాబట్టి ఆ స్మెల్కి మనకి పేలు పడడం, ఈపులు, ఇంకా దురద రావడం, ఇట్లాంటి వాటన్నిటికీ ఒకటే సొల్యూషన్ వేపాకు, ఇంకా అలోవెరా, ఇంకా ఇట్లాంటివి మందార ఆకులు, కొబ్బరి ఇట్లా వేసుకొని మిక్సీ పట్టుకొని ఈ వాటర్ని మనం తలకు హాయిగా అప్లై చేసామంటే డాండ్రఫ్ అనేది లేకుండా ఉంటుంది. జుట్టుకు కూడా చాలా మంచిది, హెయిర్ ఫాల్ తగ్గడానికి. మెయిన్గా హెయిర్ ఫాల్ ఎందుకు అవుతుంది అంటే డాండ్రఫ్ ఉండడం వలన ఇట్లాంటి వాటికి హెయిర్ ఫాల్ అవుతుంది, అది అనేది తగ్గిపోతుంది. ఇంకా నేనే వచ్చేసి ఏ ఉద్దేశంతో చేశాను అని అంటే నాకు డాండ్రఫ్ ఉన్న బాగుంటుంది, హెయిర్కి పోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లలు, ఆయన ఇంక ఇద్దరు వాళ్ళు ముగ్గురు గుండు చేయించుకుంటారు కదా తిరుపతి వెళ్ళినప్పుడు, ఇంకా ముందు రోజు ఇలా మంచిగా జుట్టుకి అప్లై చేసి తలస్నానం చేయించామంటే జుట్టులో ఏమైనా డాండ్రఫ్ అట్లాంటివి ఉన్నప్పుడు గుండు చేసినప్పుడు ఏంటంటే నీట్గా ఉంటుంది తల అన్న ఉద్దేశంతో వాళ్ళకైతే పెట్టేశాను. పిల్లలకు కూడా పెట్టాను, ఇచ్చింగ్ లాంటివి ఏమి లేకుండా. మళ్ళీ గుండు చేసేటప్పుడు ఏంటంటే ఏదైనా డాండ్రఫ్, ఏదైనా చిన్న పుండు లాంటివి అట్లాంటివి ఏమైనా ఉంటే కట్ అవుతుంది, అలా కాకుండా నీట్గా ఉంటుందని చెప్పేసి పెట్టేశాను. ఇంకా నా హస్బెండ్కి వచ్చేసి నేను ఇంతకుముందు రెడ్ కలర్లో ఉన్న ఆయిల్ ప్రిపేర్ చేశాను కదా, అది ఛానల్లో ఉంది, ఆయిల్ కూడా అప్లై చేస్తున్నాను. ఎందుకంటే ఆయనకు వచ్చేసి వైట్ హెయిర్ ఉంటుంది. ఇంకా అది ఇప్పుడు ఫస్ట్లో అంతా హెన్నా యూజ్ చేసేవాళ్ళం, పెట్టేదాన్ని. ఇప్పుడు పెట్టట్లేదు కాబట్టి కొంచెం న్యాచురల్గా నేను యూజ్ చేసే ఇలాంటివన్నీ ఆయనకు కూడా అప్లై చేద్దాం అన్నట్టుగా ఇంక ఇది కూడా అప్లై చేశాను. కొంచెం ఇప్పుడు పర్లేదు, వైట్ హెయిర్ అనేది తగ్గింది. నేను కూడా ఫుల్గా ఆయిల్ అప్లై చేసుకొని మార్నింగ్ 3 o'clock అప్పుడు కొంచెం ఇంట్లో పనులన్నీ చేసుకొని ఇంకా ఇట్లా ఇది అప్లై చేసుకున్నాను. ఇంకా చిన్నపిల్లలకి ఇంకా మగవాళ్ళకి ఏంటంటే తక్కువగా పడుతుంది, మనకి జుట్టు ఉంటుంది కాబట్టి మనకి ఎక్కువ పడుతుంది. అట్లానే నేను పైనుంచి కింద దాకా మంచిగా జుట్టు మొత్తానికి అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ అలా ఉంచుకొని షాంపూ చేసుకోవచ్చు. షాంపూ కానీ కుంకుడుకాయలు కానీ మీ ఇష్టం, ఏది అవైలబుల్గా ఉంటే దాంతో మనం తలస్నానం చేసామంటే డాండ్రఫ్, ఇచ్చింగ్ అట్లాంటివి లేకుండా ఉంటాయి. ఇంకా వారానికి ఒకసారి కూడా ఇలా చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ తిరుపతి వెళ్ళే ముందు ఇట్లా ఆలు చిప్స్ చేసి పెట్టుకున్నాను. పిల్లలు ట్రైన్లో తినడానికి బాగుంటుంది, ఇంకా బయట ఏం తీయకోకుండా ఉండొచ్చు అన్నట్టు చేశాను. ఇంకా ఫైనల్గా తిరుపతి వెళ్ళాము. వెళ్ళేసి పిల్లలు ఆయన గుండు చేయించుకున్నారు. 3 గుండ్లు ఇవ్వాలి కాబట్టి ముగ్గురు తీసుకున్నారు. నేనేమి 3 కత్తెరలు అట్లాంటివి కూడా ఏమి ఇవ్వలేదు, వాళ్ళు మాత్రం ముగ్గురు తీసుకున్నారు. జుట్టు గుండు చేసే ముందు అలా ఉంది జుట్టు. ఇంక నెక్స్ట్ వచ్చేసి అక్కడ భోజనం చేసాము. టిఫిన్ వచ్చేసి నేను ఇంట్లోనే తీసుకెళ్ళాను, పూరి చేసుకొని తీసుకెళ్ళి తినేసాము. రైల్వే స్టేషన్లోనే తిన్నాము. ఇంకా లంచ్ వచ్చి అక్కడ. ఇంకా మామూలుగా మధ్యలో ట్రైన్లో అట్లా టైం పాస్కి ఇంక ఇంట్లోంచే తీసుకెళ్ళాము, బయట ఏం కొనలేదు. ఇంకా మధ్యాహ్నం తినేసి ఇంకా కొంచెం బయట అంతా చూసేసి వచ్చాము. ఇంకెంత ప్రశాంతంగా ఉందంటే వెళ్తే ఆ రోజు లక్ ఏంటంటే ఎండలేదు, అసలు ప్రశాంతంగా చల్లగా ఉంది వాతావరణం అంతా. మంచిగా హాయిగా తిరిగి మంచిగా వచ్చేసాము. బాగా అనిపించింది ప్రశాంతంగా. Okay friends, thank you.